Hello people, welcome to Miles and Smiles. ఈరోజు మనము సందర్శించబోతున్న పవిత్ర స్థలం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం, పిఠాపురం. ఇది పితృదేవతలకు మోక్షం కలిగించే అనన్యమైన క్షేత్ర పాదగయ క్షేత్రం. ఇది త్రిగయా క్షేత్రాల్లో ఒకటి. బీహార్లో బ్రహ్మగయ, గుజరాత్లో మాతృగయ మరియు ఆంధ్రప్రదేశ్లో పాదగయ అంటే పితృగయ. ఇక్కడ పిండ ప్రదానం చేసేవారికి గొప్ప ఫలితం కలుగుతుందనేది శ్రద్ధాంశము. ఆలయములో శివుడు కుక్కుటేశ్వర స్వామిగా దర్శనమిస్తాడు, అంటే కోడి రూపంలో. ఇది చాలా అరుదైన స్వరూపము. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు, గణపతి మరియు నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ తీర్థము పాదగయా తీర్థము ఎంతో పవిత్రము. ఇక్కడ పిండ ప్రదానం చేయటం వల్ల పితృరుణం తీరుతుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసము, అమావాస్య, మహాశివరాత్రి రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ అత్యధికంగా ఉంటుంది. పితృదేవతలకు శాంతి కలగజేయాలనుకుంటున్నారా? మీ పూర్వీకుల ఆశీర్వాదం పొందాలనుకుంటున్నారా? ఒకసారి తప్పక రావలసిన స్థలం పిఠాపురం పాదగయ క్షేత్రం. ఓం నమః శివాయ. ఇక్కడ స్థల పురాణం బట్టి పూర్వీకుల శాంతికి, పితృదేవతల మోక్షానికి శాశ్వత స్థలంగా భావించబడే పవిత్ర క్షేత్రం పిఠాపురం పాదగయ. ఇది త్రిగయా క్షేత్రాల్లో ఒకటి. పితృరుణం తీర్చేందుకు భక్తులు తమ కుటుంబాలతో కలిసి తరలివచ్చే మహాశక్తి క్షేత్రం ఇది. ఇది ఏ ప్రదేశం అంటే, ఈ దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాకి చెందిన పిఠాపురం పట్టణంలో ఉంది. పూర్వకాలంలో ఇది పీఠకాపురంగా ప్రసిద్ధి చెందింది. చారిత్రకంగా పిఠాపురం ఒక రాచరిక రాజధాని కూడా.
కృతయుగములో గయాసురుడు అనే ఒక రాక్షసుడు అనేక యజ్ఞయాగాదులు, కృతులు అన్నీ ఆచరించి విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకొని ఆయన శరీరం పవిత్రంగా ఉండే విధంగా వరం పొందాడు. అయితే ఆయన అనుచరులు ఎక్కడా కూడా యజ్ఞయాగాదులు ఆచరించకుండా పాడు చేస్తున్నారని, యజ్ఞయాగాదులు క్రతువులు లేక, వర్షాలు లేక, ఆహారం లేక పశుపక్షాదులు చనిపోతున్నాయని, పరోక్షంగా గయాసురుడు కారణం అయ్యాడని, ఆయన సంహారం చేస్తే మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారని, గయాసురుని సంహారం చేయమని దేవతలందరూ విష్ణుమూర్తిని ప్రార్థన చేయగా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు కూడా బ్రాహ్మణ వేషం ధరించి గజాసురుని వద్దకు వెళ్ళి నమస్కారం చేసి ఎందుకు వచ్చారని కారణం అడగగానే ఆ ముగ్గురు త్రిమూర్తులు కూడా లోక కళ్యాణార్థం కోసం వర్షాలు పడాలని యజ్ఞం చేసేందుకే వచ్చామని, అయ్యా మీ శరీరం చాలా పవిత్రమైనది, భూదేవి కంటే పవిత్రమైనది, కాబట్టి ఆ మీ దేహమే మాకు యజ్ఞవేదిక అవ్వాలని త్రిమూర్తులు కోరగా తద్వారా ఆయన దానికి అంగీకరించి యజ్ఞం చేయడానికి వీలుగా తన శరీరాన్ని విస్తరింపజేయడం జరుగుతుంది. 7 రోజులు యజ్ఞం చేస్తాము, మీరు 7 రోజులు కదలకుండా ఉండాలి, కదిలితే యజ్ఞం ఆగిపోతుంది, అలా జరిగితే మిమ్మల్ని మేము సంహరిస్తామని ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే కోడికోత వినిపిస్తుంది. దాని ప్రకారము రోజులు పూర్తయిన తర్వాత లెగమని చెప్తారు. మధ్యలో లెగిస్తాడని అనుకుంటారు దేవతలు. కానీ రోజులు గడుస్తున్నా కూడా ఆయన లేకపోవడం వల్ల దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థించగా, స్వామి 6 రోజులు గడిచాయి, రేపు తెల్లవారితే 7వ రోజు గడుస్తుంది అని అనగా ఒక రోజు మాత్రమే గడువు ఉంది. కాబట్టి ఏదో ఒక మాయ ఉపయోగం చేసి యజ్ఞాన్ని భంగం చేసి గయాసురుని సంహరించమని ప్రార్థన చేయగా విష్ణుమూర్తి అనుగ్రహం మేరకు పరమశివుడు గయాసురుని కోడి వేషంలో అర్ధరాత్రి వేళ కుక్కరూపమని కోత వెయ్యగా తెల్లవారైంది అనుకుని లేవగానే యజ్ఞం భంగమైందని ముగ్గురు త్రిమూర్తులు గయాసురుని సంహరించారు.
అలాగే ఇక్కడే స్థితమై ఉన్నది అష్టదళ శక్తిపీఠాలలో ఒకటి పురుహూతిక అమ్మవారి ఆలయం. పౌరాణిక చరిత్ర ప్రకారము సతీదేవి తన భర్త అయిన శివుడు అహంకారాన్ని వదిలిపెట్టినవాడన్న విశ్వాసంతో తండ్రి దక్షుడు నిర్వహించిన యజ్ఞానికి ఆహ్వానించకుండా వెళ్ళింది. అక్కడ శివుని అవమానాన్ని చూసిన ఆమె దుఃఖంతో తన ప్రాణాలు త్యజించింది. ఆమె మరణంతో కోపగించిన శివుడు తాండవం చేయసాగాడు. విష్ణుమూర్తి ఆమె శరీరాన్ని ముక్కలుగా చేసి భూమి మీద విసిరాడు. ఆ శరీర భాగాలు పడ్డ ప్రతి స్థలము ఓ శక్తిపీఠంగా పూజించబడుతుంది. లోకనం అంటే నుదురు భాగము పడిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు పురుహూతిక అనే పేరుతో కొలువై ఉన్నారు. ఈ పేరు అంటే పురుహూత అనగా దేవేంద్రుడు, అంటే దేవేంద్రుడు కూడా ఈ తల్లిని పూజించాడన్న అర్థము. ఇక్కడ శివుడు కుక్కుటేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. ఇది భిన్నమైన శివస్వరూపము. కోడి రూపంలో శివుడు ఉన్నాడని స్థానికులు విశ్వసిస్తారు. ఈ ఆలయము గర్భగృహం చాలా శాంతియుతంగా ఉంటుంది. ఇక్కడ శిల్పకళ, వాస్తుశిల్పము ప్రాచీన శైలిలో నిర్మించబడి ఉంది. ప్రతిరోజు జరిగే పూజలు, నైవేద్యాలు, ప్రత్యేక ఉత్సవాలు అన్నీ ఎంతో ఆధ్యాత్మికంగా అనిపిస్తాయి. ఈ అమ్మవారి దర్శనానికి ఎక్కడి నుండైనా భక్తులు వస్తారు. ఎందుకంటే ఇక్కడ పూజలు చేస్తే కుటుంబ శాంతి కలుగుతుందని, సంతాన లాభం కలుగుతుందని, ఆత్మశాంతి, బుద్ధి వృద్ధి కలుగుతుందని, ఇంకా శత్రుబాధలు తొలగిపోతాయని విశ్వాసము. ఉగాది, నవరాత్రులు, కార్తీక మాసంలో ఇక్కడ పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి శనివారము, ఆదివారము ఇక్కడ భక్తులు రద్దీ కనిపిస్తుంది. అమ్మవారి కళ్యాణోత్సవము, శక్తి పూజ, సహస్రనామార్చన వంటి పూజలు అనేక మంది భక్తులను ఆకర్షిస్తాయి. ఈ దేవస్థానం పిఠాపురం రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలోనే ఉంది, కేవలం 1 కిలోమీటరు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు వసతి గృహాలు, ఉచిత అన్నప్రసాదం అందుబాటులో ఉంటుంది. ఈ క్షేత్రానికి వచ్చిన వారు దేనికోసం వచ్చారో అదే ఆశీర్వాదంగా పొందుతారు. ఇది దేవతాశక్తికి జీవంగా నిలిచిన స్థలము. ఓం శ్రీ పురుహూతికాయే నమః. ఓం నమః శివాయ. జై మాతా.
అలాగే ఇక్కడ ఉన్న పురుహూతికాదేవి ఆలయము భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన అష్టదళ శక్తిపీఠాల్లో ఒకటి. పురాణ గాథల ప్రకారము దక్షుడు అనే రాజు తన కుమార్తె సతీదేవిని వివాహానికి తీసుకురాకుండా శివునికి కించపరిచేలా ఒక యజ్ఞం నిర్వహించాడు. దీన్ని సతీదేవి తట్టుకోలేక తన ప్రాణాలు త్యజించింది. ఈ సంఘటనతో కోపగించిన శివుడు తన తాండవ నృత్యంతో సృష్టిని వినాశనానికి నడిపించాడు. అప్పుడు విష్ణుమూర్తి సతీదేవి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ముక్కలుగా చేసి భూమిపై విసిరాడు. ఆ శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. అందులో ఈ పిఠాపురం శక్తిపీఠము సతీదేవి లోకనము పడిన స్థలము. ఈ ఆలయంలో అమ్మవారు పురుహూతిక అనే పేరుతో కొలువై ఉన్నారు. పురుహూతిక అనే పదానికి అర్థము దేవేంద్రుడు పూజించిన దేవత. ఇక్కడ శివుడు కుక్కుటేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. ఇది చాలా అరుదైన శివస్వరూపము. శివుడు కోడి రూపంలో ఉన్నట్లు చెబుతారు. ఈ ఆలయములో కనక పూజ, కళ్యాణోత్సవము, శక్తి పూజలు, సర్వతోభద్ర పూజలు మరియు అమ్మవారికి చేసే అలంకారాలు విశేషంగా ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే కుటుంబ శాంతి, పిల్లల లాభము, శక్తి, బుద్ధి వృద్ధి కలుగుతాయని భక్తుల నమ్మకము. ఈ దేవస్థానము పిఠాపురం రైల్వే స్టేషన్ కేవలము 1 కిలోమీటర్ దూరంలో ఉంది. రాజమండ్రి, కాకినాడ, తుని నుంచి బస్సులు, ఆటోలు అందుబాటులో ఉన్నాయి. ఆలయ సమీపంలో భక్తుల కోసం ఉచిత వసతి గృహాలు, ప్రసాద కేంద్రాలు ఉన్నాయి. శక్తి స్వరూపము అయిన అమ్మవారి క్షేత్ర దర్శనం ఒక భాగ్యము. శివుని సహా అమ్మవారి కొలువై ఉన్న క్షేత్రం ఇది. ఓం శ్రీ పురుహూతికాయే నమః. ఓం నమః శివాయ. జై శక్తిమాత. శివుని అనుగ్రహం పొందాలనుకుంటున్నారా? పితృరుణం తీర్చాలనుకుంటున్నారా? తప్పకుండా ఒకసారి ఈ పవిత్ర క్షేత్రానికి రండి. పిఠాపురం పాదగయ క్షేత్రం. ఓం నమః శివాయ. జై పాదగయ మహాక్షేత్రం. జై Kukkuteswara Swamy. Thank you for watching. Like, share and subscribe.